స్టీవ్ బోట్ లో గత రాత్రి నేను ఒక యవనస్తురాల్ని కలశాను కూటం ముగించబడిన తర్వాత నేను బిల్లి శాండీ విచ్చి రొట్టెను తెచ్చుకుంటే కొరకే బయలు వెళ్ళాం అక్కడికి ఒక అందమైన యువతి వచ్చినది బహుశా ఇరవై సంవత్సరాల వయస్సు కలిగిన యవనస్తుని బాగానే బట్టలు ధరించుకొని ఉన్నది కూర్చున్నది ఆమె ఆ వైపే చూచి చూడని నేను గమనిస్తున్నాను నేను తింటూనే ఉన్నాను కొన్ని నిమిషాల తర్వాత ఒక స్త్రీ లోపలికి వచ్చినది బాగున్నారా అని ఆమెతో మాట్లాడుతుంది ఆ వచ్చిన స్త్రీ సహోదరి డేవిస్ అని నాకు తెలుసు ఆమె ఆ మరి ఒక స్త్రీ లైఫ్ స్టాబ్ ఎన్నికలకు చెందిన వారిని నాకు బాగా తెలుసు ఆమె వచ్చేసి నాతో మాట్లాడి వెళ్లిపోయినది ఆ బురడు కూర్చున్న ఆ యువతి ఇలా అంటుంది సహోదర్ ఈ రాత్రి వర్తమానం మంచిగా ఉంది బాగున్నారా సహోదరి అని అన్నాను నిండా వందనాలు అని చెప్పాను మీరు లైఫ్ సభ్యురా అని అడిగాను నేను అని అన్నది ఆమె చెప్తున్నది ఇది మీకు తెలుసా వారు పడుతుంటే పెట్టారు నన్ను ఇంకా ఇలా చెప్తుంది ఓ స్వర సంబంధమైన మొదలొక తులు నేను పొందుకున్నాను సోలో పాటలు ఏకనాథము మొదలవి నేను పడాను అయితే రంగులు పూసుకున్న వారు పాటల వరుసలో క్వయర్ లో పాడకూడదని అభ్యంతర పరిచారు అని చెప్తుందికల్ మందిరాన్ని బట్టి దేవునికి స్థితి కలుగును కాక అని నేను చెప్పాను సరే సౌరబ్రహం నేను ఒక క్రైస్తవ స్త్రీ అని చెప్పినది అలాగైతే సోదరి ఇంటికి వెళ్లి నీ ముఖాన్ని ఏముందో కడుక్కో నేను అన్నాను అలాంటి చెత్త పదార్థమంతా నీవు ధరించుకోవడానికి నేను అనుమతిస్తానని నీవనుకున్నావా అలాంటిదంతా దైవ ద్వారానే కలుగుతుందని నేను నిరూపించగలను తాని యొక్క ఉత్పన్నము అన్యాచాలని మరొకటి కాదని నేను నిరూపించగలను అది నీవు ధరించే కాలము అది అన్యుల యొక్క గుర్తయ్యుంటున్నది నేను ఆఫ్రికా వెళ్ళి వచ్చాను అడవులకు వెళ్లి వచ్చాను అవన్నీ ఎక్కడి నుండి వచ్చినవి చెవుల పోగులు ఎలా వచ్చినవి ఖచ్చితంగా ఎలా వచ్చినవి తెలుసుకున్నాను ఇలాంటివన్నీ విపరీతంగా మెడల నిండా ఆభరణాలు ఇవన్నీ కూడా నుండి వచ్చిన వాన్ని ఎక్కడి నుండి వచ్చిన అవన్నీ అన్య ఆచారాలు క్రైస్తవుడు అన్యుడిగా ఉండడం బైబుల్ అంగీకరించదు ఆయన చేస్తున్నావని చెప్పడం లేదు అలాంటి వారిగా నీవు నిన్ను నీవుగా తయారు చేసుకుంటున్నావు నీ యొక్క పాస్టర్ గారు దాని చెప్పడం లేదు కాబట్టి నీ నీవాల ఉంటున్నావు బైబుల్ అలాగే చెప్తుంది అనవచ్చు పొట్టిగా ఉంటే అది నాకెంతో హాయిగా అనవచ్చు సరే నీకు పొడవైన వెంట్రుకులు ఉన్నట్లయితే ఇంకా హాయిగా ఉంటుంది అది నీ మెడనంతా కప్పివేసి సరిచేస్తుంది ఇందుకని బైబిల్ ఏమి చెప్తుందో తెలుసా నీ తన వెంట్రులు కత్తిరించుకున్నట్లయితే పరుషుడు ఆమెకు విడాకరించి ఆమెను తవచ్చును ఆమె తన వెంట్రుకలు కత్తిరించుకున్నట్లయితే పరుషుని ఎడరా అపనమ్మకంగా జీవించుతున్నదని తెలియబడుతుంది బైబిల్ అలా చెప్తుంది